హరే కృష్ణ పిల్లలు, ఈరోజు ఏం చేస్తాం మనం?
బారిస్టర్ పార్వతీశం నాటకం వేస్తాం.
బారిస్టర్ పార్వతీశము నాటకం వేద్దాం. ఆ, ఎవరమ్మా నువ్వు?
నా పేరు హర్ష. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. నేను బారిస్టర్ పార్వతీశం నాటకం వేస్తాను.
నా పేరు అభిలాష్. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. నేను రైలు గార్డుని. నా పేరు నేహ. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. నా పేరు బంట్రోత్. మా మా పేరు
జనతరసాని.
ఓకే.
నా పేరు బారిస్టర్ పార్వతీశం. నా అసలు పేరు వేమూరి పార్వతీశం. నా స్నేహ నా స్నేహితుని హితోపదేశం వలన నేను బారిస్టర్ బారిస్టర్ చదవడానికి ఇంగ్లాండ్ వెళ్ళాలనుకుంటున్నాను. నేను నాతో పాటు నేను నాతో పాటు దంతధావనానికి పది పచ్చికల గొడుగు, నాలుక గీసుకోవడానికి తాటాకు ముక్కలు, తలకు రాసుకోవడానికి కొబ్బరి నూనె, తుడుచుకోవడానికి రెండు అంగవస్త్రాలు, నీళ్లు తాగడానికి మరచెంబు, దేశవాళీ దువ్వెన, బొట్టు పెట్టుకోవడానికి కొబ్బరి చిప్పల కొంచెం చాదు, అట్ల పెనము, నెయ్యి, రొట్టెలు కాల్చుకోవడానికి రొట్టెలు కాల్చుకోవడానికి అట్ల పెనం, గోధుమ పిండి, అట్ల పెనం, స్టవ్, కిరసనాయిలు, ఆవకాయ, పడుకోవడానికి నర్సరావుపేట మెడత మంచం, నారింజ పండు సాలువ, బొంత, తుంగ చేప చాలా అవసరమని కొన్నాను. నేను గొడుగు పట్టుకొని కూడా రైలు ఎక్కడానికి పరిగెడుతున్నాను. నేను రైల్వే స్టేషన్కు చేరుకున్నాను.
చెప్పు.
నేను రైల్వే స్టేషన్కు చేరుకున్నాను. అక్కడ నాకు ఒక చేతాడు కనిపించింది. నా సామాను నేను అతి కష్టం మీద రైలు ఎక్కాను. ఒకరినొకరం తోసుకుంటూ మేము నేను అతి కష్టం మీద రైలు ఎక్కాను. నాకు అక్కడ ఒక చేంతాడు కనిపించింది. నేను ఆ చేంతాడు లాగి బిగించి నా వస్తువులకు కట్టాను. అంతలో హఠాత్తుగా రైలు ఆగింది. నేను ఒక ఆడమనిషి ఒళ్ళో పడ్డాను. ఆమె నన్ను తోసింది. అక్కడ పై పక్కన ఉన్న వాళ్ళు నన్ను పిలిచారు.
నేను పక్కన సీట్లో వచ్చి కూర్చున్నాను. అక్కడికి నా దగ్గర అక్కడ నా దగ్గరకు ఒక గార్డు వచ్చాడు.
ఎవరు వీటిని ఇలా కట్టారు?
నేనే వీటిని ఇలా కట్టాను.
ఎందుకు ఇలా వీటిని కట్టావు?
రైలు కుదుపుకు పడిపోకుండా ఉంటాయని నేను ఆ చేతాడు లాగి బిగించి కట్టాను.
ఆ గొలుసు లాగితే రైలు ఆగుతుంది కాబట్టి నువ్వు యాభై యాభై రూపాయలు జరిమానా కట్టాలి.
నా దగ్గర ఏమీ లేవు, నా దగ్గర ఏమీ లేవు.
ఇలాంటి వాళ్ళు రైలు ఎందుకు ఎక్కుతారు? పో పో.
కాసేపటి తర్వాత రైలు ఆగింది. నేను చన్నపట్నం చేరుకున్నాను. అక్కడ నాకు ఒక టోపీల షాపు కనపడింది. నేను ఒక టోపీ కొనాలనుకున్నాను. నాకు నచ్చిన పై అంతస్తులో ఆడమనిషి అమ్మే అమ్మే టోపీలు చాలా అందంగా కనిపించాయి. నాకు నచ్చిన ఖర్జూరపాకులతో అల్లిన టోపీ నేను కొనుక్కున్నాను. నా వెనకాల ఉన్న దొర దొరసాని నా వెనకాల ఉన్న దొర దొర దొరసాని నన్ను చూసి నవ్వారు. నేను బసకు చేరుకున్నాక అక్కడ ఉన్నాయన, ఏమయ్యా ఆడవాళ్ళు పెట్టుకునే టోపీ పెట్టుకున్నావు అని అన్నాడు. అందుక ఆడవాళ్ళు పెట్టుకునే టోపీ పెట్టుకున్నానని అక్కడ షాపులో ఉన్న వాళ్ళంతా నన్ను చూసి నవ్వారు అని అని అనుకున్నాను. కొలంబోలో నాకు తెలిసిన వాళ్ళ కోసం ఈ టోపీ కొన్నానని నేను చెప్పాను. ఈ టోపీ ఈ టోపీ నుంచి నేను విడిపించుకోవడానికి చాలా ప్రయత్నాలు చేశాను. నేను స్టీమర్ దిగి మార్సెల్స్ హోటల్కు చేరుకున్నాను. నేను ఈ టోపీని వదిలించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాను. కానీ ఒక బంట్రోతు ఏదో విలువైన వస్తువు ఇచ్చినట్లు ఇచ్చి ఆడి వాడికి నేను ఐదు రూపాయలు ఇచ్చాను. అలా నేను మార్సెల్స్ హోటల్కు చేరుకున్నాను. అక్కడ ఒక బంట్రోతు నా సామాన్లను ఒక గదిలో పెట్టి నన్ను నన్ను తోసుకు వెళ్ళాడు. నా నాకు ఈ చిన్న గది వద్దు అని చెప్పాను. నేను వేరే హోటల్కు వెళ్ళి అక్కడ ఉంటాను అని చెప్పాను. కానీ బంట్రోతు నన్ను లా లాగి ఆ చిన్న గదిలోనికి తోశాడు. అక్కడ ఒక అక్కడ ఒక బల్బు కూడా లేదు. ఇక్కడ దీపం పెట్టారు. నేను ఇక్కడ ఉండను, నేను వెళ్ళిపోతాను, వేరే హోటల్ దగ్గర ఉంటాను. నేను ఇక్కడ ఉండను.
ఆగు ఆగు
నేను ఇక్కడ ఉండను, వెళ్ళిపోతా.
ఆగు
ఆపు ఆపు బంట్రోతు ఆపు, నేను అంతరిక్ష మార్గంలోకి వెళ్ళిపోతున్నాను. ఆపు ఆపు
ఆగు బాబు.
ఆపు ఆపు, నేను అంతరిక్ష మార్గంలోకి వెళ్ళిపోతున్నాను. ఆపు ఆపు.
నీ సామాన్లు ఇవిగో, నీ గది ఇదిగో.
ఇది శ్రమ పడకుండా ఇది శ్రమ పడకుండా మేడ ఎక్కే గదా ఇది. ఈ ఉపాయానికి నేను ఆశ్చర్యపడ్డాను. ఇలా నా ఇంగ్లాండ్ ప్రయాణంలో ఆశ్చర్యకర సంఘటనలు, అవస్థలు చోటు చేసుకున్నాయి.
Thank you.
Very good children, చాలా బాగా చేశారు.